కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సోషల్ మీడియా వేదికగా తన సొంత పార్టీ కార్యకర్తల ఆగ్రహానికి గురవుతున్నారు. tdpకి వ్యతిరేకంగా పనిచేసిన వారిని కుటుంబ సభ్యుల్లా ప్రాధాన్యం ఇవ్వడం వల్ల ఆయనపై తీవ్ర విమర్శలొచ్చాయి. పార్టీకి నిస్వార్థంగా సేవలందించిన వారికి పట్టింపు లేకుండా వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన గాయని మంగ్లీకి ప్రత్యేక గౌరవం కల్పించడం tdp కార్యకర్తల ఆగ్రహానికి కారణమైంది. రథసప్తమి సందర్భంగా తెల్లవారుజామున ఎమ్మెల్యే గొండు శంకర్ కుటుంబ సభ్యులు గాయని మంగ్లీతో కలిసి రామ్మోహన్ నాయుడు అరసవల్లి సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకున్నారు. ఈ విషయాన్ని ఆయన సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో పాటు ఫోటోలు షేర్ చేశారు. అయితే మంగ్లీని వెంటబెట్టుకుని వెళ్లడాన్ని tdp సోషల్ మీడియా కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. గతంలో ys jagan పై మంగ్లీ ఓ పాట పాడిన సంగతి తెలిసిందే. ఆ పాట అత్యంత ప్రజాదరణ పొందడంతో పాటు వైసీపీ హయాంలో మంగ్లీకి ఎస్బీబీసీ ఛానల్లో ప్రత్యేక హోదా దక్కింది. లక్షల జీతంతో పాటు ప్రోటోకాల్ సదుపాయాలు పొందారు. సీఎం జగన్ను ఆమె తరచుగా కలిసే అవకాశం కూడా పొందారు. ఈ నేపథ్యంలో tdp కార్యకర్తలు మంగ్లీ వైసీపీ హయాంలో ప్రత్యేక గౌరవం పొందినప్పటికీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనూ ఆమెకు ప్రత్యేక ప్రాధాన్యత ఎందుకనే ప్రశ్న లేవనెత్తుతున్నారు. గతంలో చంద్రబాబుపై పాట పాడమని అడిగితే ఆయన పేరు కూడా పలకడానికి ఇష్టపడని మంగ్లీని ఇప్పుడు ఎందుకు వెంటబెట్టుకెళ్తున్నారని tdp కార్యకర్తలు మండిపడుతున్నారు. దీనిపై కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఎలా స్పందిస్తారో చూడాలి.